పెండింగ్లో ఉన్న ప్రజావాణి సమస్యలపై దృష్టి సారించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లుతో కలిసి ప్రజావాణిలో వివిధ సమస్యలపై ప్రజలు అందిన దరఖాస్తులు స్వీకరించి పెండింగ్లో ఉన్న ప్రజావాణి సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా పాలనలో ప్రజల సమస్యలను పరిష్కరించడం ప్రధాన ధ్యేయమని, తమ పరిధిలో ఉన్న సమస్యలను ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు పరిశీలించడం జరుగుతుందని, లేనిపక్షంలో పరిష్కారం కాని సమస్యపై లబ్ధిదారులకు అర్థమయ్యే రీతిలో అవగాహన చేయాలని అన్నారు. ఈరోజు ప్రజావాణిలో భూ సంబంధిత సమస్యలు -53, 2 BHK -17, పింఛన్లు 36, ఉపాధి ఉద్యోగ అవకాశాలు 05, ఇతర సమస్యలు -96 మొత్తం 197 దరఖాస్తులు స్వీకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు అన్న ఇప్పుడు అప్పుడు ప్రజా పాలన అప్లికేషన్స్ తీసుకున్నాం కదా, అప్పుడు అప్లై చేసిందా ప్రజాపాలన? అప్పుడు మనము ఊరూర్లో పెట్టి తీసుకున్నాం కదా, అప్పుడు అట్లా అప్లై చేయలేదు. అది ఇంకా ఎంక్వైరీ ఏం స్టార్ట్ కాలేదు. అది ఎంక్వైరీ స్టార్ట్ అయినాక వస్తుంది. ఏంటది? అది ఇంకా ఇప్పుడు కొత్త పెన్షన్లది ఎంక్వైరీ ఇంకా స్టార్ట్ పెట్టలేదు. ఈ పెన్షన్ చేసిందా, అక్రమంగా చేసిందా రాసిస్తారు.
ఏం చేయాలో చెప్తారా మేడం? పెండింగ్లో ఉన్న లెటర్లు కూడా వచ్చి
జర్నలిస్టులకు ఇల్లు.